నామమాత్రపు క్రైస్తవ్యం ఖచ్చితంగా తప్పే. నామమాత్రపు క్రైస్తవ్యం అంటే ఏంటో నీకు తెలుసా? కేవలం క్రైస్తవుడని చెప్పుకుంటూ క్రీస్తుకు వ్యతిరేకంగా ఉంటావు చూడు, అది నామమాత్రపు క్రైస్తవ్యం అంటే. అంటే నామమాత్రపు క్రైస్తవుడు ఎన్నటికీ ప్రభుకి ఇష్టంగా జీవించలేడు. ప్రభు చెప్పిన దానికి వ్యతిరేకంగా చేస్తూ మాటి మాటికి వాక్య వ్యతిరేకమైన పనులే చేసుకుంటూ తన జీవితంలో ముందుకు వెళ్తాడు. ఎంతసేపు నీకిష్టమైందే నువ్వు చేసుకుంటూ ప్రభుకి ఇష్టమైన కార్యాలు చేయకుండా నీ ఇష్టాన్ని నువ్వు అనుసరిస్తూ ఉంటే ఇంకా నువ్వు క్రైస్తవుడు ఎలా అవుతావు? ఇంకా నువ్వు క్రీస్తుని అనుసరించడం ఎందుకు? పేరుకు మాత్రం క్రైస్తవుడివి, క్రీస్తుని అనుసరిస్తున్నానని చెప్పుకుంటూ క్రైస్తవుడిగా చలామణి అయిపోతూ చేసే క్రియలు మాత్రం నీ ఇష్టానుసారంగా నువ్వు చేస్తూ అన్య సంబంధిత ఆచారాలు పద్ధతులు ఇంకా నీలో ఏలుబడి చేస్తూ ఆ విధంగా నీ బ్రతుకు ముందుకెళ్తుంది. ఒకసారి ఆలోచించు. నామమాత్రపు క్రైస్తవ్యానికి ప్రభు పెట్టిన పేరేంటో తెలుసా? నులివెచ్చని స్థితి అంటాడు. అలనాడు లవోదికియా సంఘంతో నువ్వు నులివెచ్చగా ఉన్నావు కాబట్టి నిన్ను నా నోటి నుండి ఉమ్మి వేస్తాను అన్నాడు. అది ఎంత ఘోరమైన మాట కదా. కాబట్టి ఈరోజు నామమాత్రపు క్రైస్తవుడా ఒకసారి విను. ఈరోజు నిన్ను కూడా ప్రభువు నీ పరిస్థితిని నులివెచ్చని స్థితి అంటున్నాడు. ఎందుకంటే నువ్వు లోకము నీకు కావాలి, దేవుడు నీకు కావాలి. దేవుణ్ణి నువ్వు వదిలిపెట్టవు, అలానే లోకాన్ని వదిలిపెట్టవు. పూర్తిగా ఉంటే దేవునిలో ఉండు, దేవుని చెప్పినట్లు చెయ్యి. ఆయన్ను ప్రేమిస్తున్నానని చెప్పుకున్న ప్రతివాడు ఆయన ఆజ్ఞలు గైకొనాలని వాక్యం చెప్తూ ఉంది. నువ్వు కేవలం ఆయన్ను ప్రేమిస్తున్నానని చెప్పుకుంటున్నావే గాని ఆయన ఆజ్ఞలు మాత్రం గైకొనడం లేదు. కాబట్టి జాగ్రత్తగా ఉండు. నులివెచ్చని స్థితిలో నీవు ఉన్నావు కాబట్టి ప్రభు నోటి నుండి ఉమ్మి వేయబడతావు. అది బహు ఘోరమైన విషయం. నోటి నుండి ఉమ్మి వేస్తే ఎక్కడ పడతావు? నీ పరిస్థితి ఏంటి? నరకంలో పడతావు. జాగ్రత్తగా ఉండు. కాబట్టి ఇప్పటికైనా నామమాత్రపు క్రైస్తవ్యాన్ని విడిచిపెట్టు. ప్రతిదీ కూడా నీ జీవితంలో దేవుని చిత్తానికి అప్పగించు. దేవుని చిత్తం ఒకటి ఉంటుంది నీ పట్ల, అది నెరవేరడం చాలా ముఖ్యం. కాబట్టి అది నెరవేర్చేవాడుగా నీవు ఉండాలని ప్రభు ఈ రోజు నీ నుండి కోరుకుంటున్నాడు. ఆ విధంగా నువ్వు నెరవేర్చకుండా ఉంటే నువ్వు నామమాత్రపు క్రైస్తవుడివే. ఈ విధంగా అంటున్నానని నువ్వు చాలా ఫీల్ అవుతున్నావేమో. ఫీల్ అయితే తప్పులేదు, కానీ నరకానికి వెళ్తేనే కదా ఇబ్బంది. ఫీల్ అయితే అయ్యో, కానీ నీలో మార్పు వస్తే అది చాలు. నేను నరకం నుంచి తప్పించబడ్డమే ముఖ్య ఉద్దేశం, దేవుని యొక్క ముఖ్య ఉద్దేశం. కాబట్టి ఇప్పటికైనా లోకాన్ని పూర్తిగా విడిచిపెట్టు. లోకము, లోకం ఆచారాలు, లోక సంప్రదాయాలు, లోక మూలపాఠాలు ఇవన్నీ విడిచిపెట్టి ప్రభు నీకు ఏదైతే చెప్పారో అది పూర్తిగా విను. నువ్వు లోబడు. ఆయన మాట పూర్తిగా వినాలి. సగం మాత్రమే ఆయన పనిచేసి మిగతా మాత్రం ఆయన చెప్పింది చేయకుండా నీకు ఇష్టం వచ్చినట్లు చేసుకుంటే ఖచ్చితంగా నామమాత్రం క్రైస్తవుడివే, అందులో ఏ సందేహం లేదు. ఎన్నాళ్ళున్నా నామమాత్రపు క్రైస్తవాన్ని విడిచిపెట్టకపోతే ఎట్లా? ప్రభు రాకడ సమీపంగా ఉంది. ప్రతిరోజు దేవుడు నీతో మాట్లాడుతున్నారు. వాక్యం ద్వారా దేవుడు నిన్ను హెచ్చరిస్తూ ఉన్నాడు. అలాగే ఈ రోజు కూడా ఈ వీడియో ద్వారా మరలా నిన్ను హెచ్చరిస్తున్నాడు దేవుడు. కాబట్టి.